పిల్ల పావురం సందేహాలు. అనగనగా ఒక అడవి. ఆ అడవిలో ఒక పెద్ద నది. ఆ నది ప్రక్కనే చెట్టు. ఆ చెట్టు మీద పావురం ఒకటి గూడు కట్టుకుని నివాసం ఉండేది. కొంతకాలానికి దానికో పిల్ల పుట్టింది. దానికి ఊహ వచ్చేసరికి ప్రకృతి అంతా వింతగా, తనతో పాటు నివసించే పక్షుల చర్యలు విచిత్రంగానూ అనిపించసాగాయి. అలాగే చెట్టు క్రింద తిరిగే జంతువుల చేష్టల్ని కూడా విడ్డూరంగా చూడడం మొదలెట్టింది. అప్పుడు పిల్ల పావురానికి ఒక సందేహం వచ్చింది. తను ఏ ప్రవర్తనను అనుసరించాలో అర్థం కాలేదు.
అమ్మా, నేను ఎవరితో స్నేహం చేయాలో, ఎవరి నుంచి ఏం నేర్చుకోవాలో నాకు తెలీదు. దానికి నేను ఏం చేయాలి
అని అడిగింది అమాయకంగా.
ఎవరితో స్నేహం చేసినా మంచిని నేర్చుకో.
అని సలహా ఇచ్చింది తల్లి పావురం.
అది ఎలా తెలుస్తుంది
అని తిరిగి అడిగింది పిల్లపావురం.
తొందరపడకు, అది నీకు అనుభవం మీద తెలుస్తుంది.
అని చెప్పింది తల్లి. తల్లి మాటలు అర్థం కాకపోయినా సరేనని తలాడించింది. ఆ మర్నాడే చిన్ని పావురానికి చెట్టు క్రింద చీమల బారు కనిపించింది. వాటిని చూసి క్రిందకు దిగి,
అదేంటి, మీరంతా ఎవరి మట్టుకు వాళ్ళు పోకుండా కలిసికట్టుగా యుద్ధానికి బయలుదేరినట్టు వెళ్తున్నారు
అని అడిగింది సందేహంగా.
అది మా చీమల్లో ఉండే నియమం. మేం ఆహార సంపాదనకు ఒకరి వెంట ఒకరం వెళ్ళి సేకరించుకుని వస్తాం. మాకు నివాసానికి పుట్టలు కూడా ఏర్పరచుకుంటాం
అని చెప్పింది ఓ గొండు చీమ.
ఆహారం కోసం, నివాసానికి ఇంత కష్టపడ్డం అవసరమా? చూస్తుంటే మీవి పిచ్చి పనుల్లా ఉన్నాయి
అని కిసుక్కున నవ్వి మళ్లీ చెట్టుపైకి చేరిపోయింది. ఆ తరువాత చెట్టు బెరడును చీల్చుతున్న చప్పుడికి అటువైపు తిరిగింది పిల్లపావురం. ఒక పిట్ట చెట్టు మీదకెక్కి అదే పనిగా పొడుస్తూ ఉంది. అది చూసి దగ్గరగా వెళ్ళి,
అయ్యో, ఎందుకలా నీ ముక్కునంతా పాడు చేసుకుంటున్నావు
అని ఎగతాళిగా చూసింది.
చెట్టు బెరడు తొలిచి పురుగుల్ని తింటున్నా. అంతేకాదు, నా పిల్లలకు కూడా ఆహారాన్ని అందిస్తున్నా.
అంది ఆ పిట్ట.
తిండి కోసం ఎందుకింత బాధలు పడ్డాం? నీ పని అర్థం లేనిదిగా అనిపిస్తుంది
అని ఫక్కున నవ్వి ఎగిరిపోయింది. మరో రోజున చెట్టుపైకి ఎక్కు కూర్చున్న కోతి కనిపించింది. కోతితో స్నేహం చేస్తానంది పిల్లపావురం. దానికి కోతి,
అయితే నా వీపుపైకి ఎక్కి కూర్చో, నీకు నా చేష్టలు ఎన్నో చూపిస్తాను
అని తన వీపుపైకి ఎక్కించుకుంది. కోతి దగ్గరలోని ఊరిలోకి తీసుకెళ్ళింది. అక్కడ పిల్లల చేతిలో ఉన్న అరటి పండ్లను గభాలున లాగేసుకుని చెట్టుపైకి ఎగిరి కూర్చుంది.
చూసావా నా నేర్పరితనం? ఎంచక్కా కష్టపడకుండానే తినడానికి తిండి దొరికింది.
అని పావురానికి అరటి పండ్లు ఇచ్చింది.
భలే, నువ్వు చాలా తెలివైన దానివి.
అని సంబరపడింది పిల్ల పావురం. ఇంతలోనే కోతి చేష్టలకు భయపడి పిల్లలు ఏడుస్తుండడంతో
ఇక ఇక్కడ ఉండడం మనకు మంచిది కాదు, పద
అని పిల్ల పావురాన్ని తీసుకుని వేగంగా అడవిలోకి చేరిపోయింది కోతి. ఇంకొన్ని రోజులు గడిచాక ఓ కాకి పావురం ఉండే చెట్టుపైకి వచ్చి కూర్చుంది. ముద్దుగా ఉన్న పిల్ల పావురాన్ని చూసి పలకరించి,
నాతో స్నేహం కావాలంటే నాతో రావాలి
అని షరతు పెట్టింది. అలాగేనంటూ కాకితో బయలుదేరింది పిల్ల పావురం. కాకి ఎగురుతూ వెళ్లి పంట చేలపై వాలి కొంత ఆహారం తింటూ చాలా ఆహారాన్ని నేలరాలుస్తూ అదే సమయంలో రైతు గమనించి వెంబడిస్తే ఏడిపిస్తూ అల్లరి చేయసాగింది. పిల్లపావురానికి కాకి చేష్టలు గమ్మత్తుగా అనిపించి తను కూడా కాకిలాగే చేయసాగింది. చూసి చూసి విసుగు చెందిన రైతు వాటిపైకి రాయి విసిరాడు. కాకి నేర్పుతో తప్పించుకుని ఎగిరిపోగా పిల్లపావురం మాత్రం తప్పించుకోలేక రాయి దెబ్బకి కింద పడిపోయింది. అదృష్టవశాత్తు అటు నుంచి గూటికి వస్తున్న తల్లిపావురం తన పిల్ల ఆపదలో ఉండడం చూసి వెంటనే నోట కరుచుకుని తీసుకుపోయి తగిన చికిత్స చేసి కాపాడింది. జరిగిందంతా పిల్ల ద్వారా తెలుసుకున్న పావురం,
ఇక్కడ నువ్వు కొన్ని సంగతులు తెలుసుకోవాలి. చీమల్లా కష్టపడితే ఎవరి చేత నింద పడక్కర్లేదు. పిట్టలాగా ఎవరి పనితనంతో వారు ఎలాగైనా ఆహారం సంపాదించుకోవచ్చు. కోతిలాగా పిచ్చి పనులు చేస్తే ఎవ్వరూ సహించరు. కాకిలాగా చెడు బుద్ధితో ప్రవర్తిస్తే చివరికి ఆపదలో చిక్కుకుంటారు. ఇక ఎవరితో స్నేహం చేసినా మంచిని గుర్తించి నడవడికను అలవాటు చేసుకో. చెడు తెలుసుకుని అది విడిచిపెట్టేయాలి. ఈ నిజం తెలుసుకుంటే బతకడం సులువు
అని పిల్లకు వివరించి చెప్పింది. ఆ తర్వాత నుంచి పిల్లపావురం తోటి వారి నుంచి దేన్ని నేర్చుకోవాలనే విషయంలో జాగ్రత్తగా మసలసాగింది. ఈ కథలో నీతి ఏమిటంటే, మనం ఎవరితోనైనా స్నేహం చేసినా మంచిని గ్రహించాలి. నక్క కొంగ ఎత్తుకు పై ఎత్తు. ఒకానొక అడవిలో నక్క కొంగ మంచి మిత్రులుగా మెలిగేవారు. ఒకరోజు నక్క తన మిత్రుడైన కొంగను భోజనానికి ఆహ్వానించింది.
మిత్రమా, నీవు తప్పకుండా రావాలి, నీకిష్టమైనది చేసి పెడతాను
అంటూ మరీ మరీ చెప్పింది.
నీవు మరీ అన్నిసార్లు చెప్పాలా? నేను ఖచ్చితంగా వస్తాను. మనం తింటూ కబుర్లు చెప్పుకుంటూ హాయిగా గడుపుదాం
అని కొంగ సంతోషంగా ఒప్పుకుంది. సాయంత్రం నక్క భోజనం తయారు చేయడం మొదలుపెట్టింది. నక్కకు అత్యాశ ఎక్కువ. కొంగను భోజనానికైతే పిలిచింది, కాని అది ఎక్కువ తినేస్తుందేమో అని భయం పట్టుకుంది. తీవ్రంగా ఆలోచించి ఒక పథకం సిద్ధం చేసుకుంది. అనుకున్న సమయానికి కొంగ నక్క ఇంటికి వచ్చింది.
అబ్బా, గుమగుమల వాసనలు వస్తున్నాయి. వెంటనే తినేయాలని నోరూరుతుంది
అంది కొంగ.
ఒక్క క్షణం ఆగు మిత్రమా, వెంటనే సిద్ధం చేస్తాను అని నక్క హడావుడి చేసింది. ఇద్దరు మిత్రులు భోజనానికి రెడీ అయ్యారు. నక్క ఇద్దరికీ భోజనం చదునైన పళ్ళాలలో పెట్టింది. పళ్ళెం అలా చదునుగా ఉండడంతో కొంగ తన పొడవైన ముక్కుతో తినలేకపోయింది. పాపం ఏదో కష్టపడుతూ కొంచెం కొంచెం ప్రయత్నించినా అస్సలు సాధ్యపడలేదు. నక్క మటుకు పళ్ళెం నాక్కుని నాక్కుని మొత్తం తినేసింది. కొంగ నిరాశగా ఆకలితోనే ఇంటికి వెళ్లిపోయింది. కొంగ భోజనం కూడా తనకే మిగిలిపోయినందుకు నక్క చాలా ఆనందపడింది. కొన్ని రోజులు గడిచాయి. ఈసారి కొంగ నక్కని భోజనానికి పిలిచింది. నేను నీ పిలుపు కోసమే ఎదురు చూస్తున్నాను, తప్పకుండా వస్తాను అని నక్క మాట ఇచ్చింది. అనుకున్న సమయానికంటే ముందే నక్క కొంగ ఇంటికి వెళ్ళింది. ఆహా, ఇల్లు వంట సువాసనలతో గుమగుమలాడిపోతుంది. ఇక ఆగడం నా వల్ల కాదు, తొందరగా తినేద్దాం రామిత్రమా అంటూ హడావుడి చేసింది.
తొందరపడకు, సిద్ధం చేయనియ్యి.
అని కొంగ తను చేసిన ఆహారాన్ని రెండు కూజాలలో ఉంచింది. కూజా మెడ పొడుగ్గా ఉండడంతో అందులోకి తలపట్టక నక్క తినలేకపోయింది. కాని కొంగ మట్టుకు తన పొడవైన ముక్కు కూజాలోకి ముంచుకుని హాయిగా అంతా లాగించేసింది. తినడానికి ఎంత ప్రయత్నించినా సాధ్యపడక ఆ రోజు నక్క ఆకలితో ఇంటికి వెళ్లాల్సి వచ్చింది. ఈ కథలో నీతి ఏమిటంటే, మనం ఇతరులతో ఎలా ప్రవర్తిస్తామో వారు మనతో అలాగే ఉంటారు. దెయ్యం చేసిన మేలు. అడవికి ఆనుకుని ఉన్న గ్రామంలో శాంతమ్మ, శివుడు అనే తల్లి కొడుకులు ఉండేవారు. తల్లి ఒట్టి అమాయకురాలు. ఇరుగు పొరుగు వారు ఆమెకి మాయమాటలు చెప్పి తమకు కావలసినవి తీసుకెళ్లిపోయేవారు. బాగా డబ్బు సంపాదించి తల్లిని సుఖపెడదామనుకునే శివయ్యకు ఆమె చేసే పనులు కోపం తెప్పించేవి. ఒక రోజున శాంతమ్మ ఇల్లు సర్దుతుంటే ఒక మూలన సంచి కనిపించింది. ఆ సంచిని ఎప్పుడూ తను చూడలేదేమో, ఏమై ఉంటుందా అని ఆతృతగా మూట విప్పి చూసింది. ఆ మూట లోపల ఉన్న చాలా డబ్బును చూసి ఆనందం పట్టలేక ఇరుగు పొరుగు వాళ్ళందరినీ పిలిచి చెప్పింది. వాళ్ళందరి ముందు తన కొడుకును బాగా పొగిడింది. ఆ మాటలు చాటుగా ఉన్న దొంగలు విన్నారు. తర్వాత హడావిడిగా ఆమె దగ్గరకు వచ్చి, నీ కొడుకు చెట్టు మీద నుండి పడిపోయాడు, దెబ్బలు బాగా తగిలాయి, వైద్యానికి డబ్బు తీసుకుని రమ్మన్నాడు అని కంగారు పెట్టారు. వాళ్ళ మాటలు నిజమేనని నమ్మిన శాంతమ్మ ఆ డబ్బు మూటను ఇచ్చింది. అది తీసుకుని వాళ్ళు పారిపోయారు. పాపం కొడుకుకు అలా జరిగిందని తెలిసిన దగ్గర నుంచి ఆవిడ ఏడుస్తూ గుమ్మం దగ్గరే ఉండిపోయింది. కొంతసేపు గడిచేసరికి శివుడు ఇంటికి వచ్చాడు. కొడుకును చూస్తూనే,
అప్పుడే దెబ్బలు తగ్గిపోయాయరా?
అని ఆశ్చర్యపోతూ అడిగింది శాంతమ్మ. తల్లి అలా అడిగేసరికి ఏదో జరిగే ఉంటుందని గ్రహించాడు శివుడు. అసలేం జరిగిందో వివరంగా చెప్పమన్నాడు. తల్లి చెప్పినదంతా విన్నాక అతడికి ఏడుపు ఒక్కటే తక్కువ.
నా కష్టార్జితము మట్టిపాలు చేశావు. ఇంకా కాస్త కూడబెట్టి పట్టణంలో వ్యాపారం చేద్దామనుకున్నాను. నాకు ఆ రాతే లేదు అని అన్నం కూడా తినకుండా ఇంట్లోంచి కోపంగా వెళ్ళిపోయాడు. పట్టరాని దుఃఖంతో ఇక జీవితం మీద విరక్తి చెందిన శివుడు సరాసరి అడవిలోని దెయ్యాలు ఉండే బావి దగ్గరకు వెళ్ళాడు. తనకు బ్రతకాలని లేదని వాటిని వచ్చి తినేయమని గట్టిగా అరిచాడు. అతడి అరుపులు విని బావిలోంచి బయటకు వచ్చిన దెయ్యం
ఏమైంది? ఎందుకు పిలిచావు?
అని అడిగింది. శివుడు ఆ దెయ్యాన్ని చూసి భయపడక విషయమంతా చెప్పి,
ఇంతకాలం కూడబెట్టిన డబ్బు పోయింది. నేనెందుకు బ్రతకాలి? నన్ను చంపేయి
అంటూ ప్రాధేయపడ్డాడు. అది మాయమాటలు చెప్పి అందరినీ మోసం చేసే ఆ అల్లరి దొంగల పని అని గ్రహించింది దెయ్యం.
చూడు, నీవెవరో చాలా అమాయకుడిలా ఉన్నావు. తప్పు చేసే వాళ్ళను తప్ప మంచి వాళ్లను మా దెయ్యాలు కూడా ఏమీ చేయవు. నీ డబ్బు మూట నీ చేతికి తిరిగి వస్తే ఇంటికి వెళ్తావా?
అని అడిగింది.
ఓ, డబ్బు దొరికితే ఆనందంగా ఇంటికి వెళతాను
అన్నాడు శివుడు.
సరే, నా వెంటరా.
అని తన భుజం మీద కూర్చోబెట్టుకుని ఆ దొంగలు ఉండే స్థావరానికి తీసుకుని వెళ్ళింది. అప్పుడే ఆ దొంగలిద్దరూ కొట్టేసిన డబ్బును పంచుకుంటూ వాటాల్లో తేడా రావడంతో వాదులాడుకోవడం మొదలుపెట్టారు. మరుక్షణమే తమ ముందు ప్రత్యక్షమైన దెయ్యాన్ని చూసి వాళ్ళు పారిపోవడానికి ప్రయత్నించారు. అయితే ఆ దెయ్యం వదులుతుందా? పట్టుకుని ఇద్దరిని చావబాదింది. దాంతో వాళ్ళు దొంగిలించిన సొమ్మునంతా అక్కడే వదిలేసి లబోదిబోమని అరుచుకుంటూ అక్కడి నుండి వేగంగా పరుగులు తీశారు. తను పోగొట్టుకున్న సొమ్ముతో పాటు ఇంకా చాలా ధనాన్ని ఇచ్చిన మంచి దెయ్యానికి శివుడు కృతజ్ఞతలు తెలుపుకున్నాడు. సొంతంగా వ్యాపారం చేసి తల్లిని బాగా చూసుకుంటానని దానికి మాట ఇచ్చి తన ఇంటి వైపు నడక సాగించాడు. ఈ కథలో నీతి ఏమిటంటే, శివయ్య లాంటి మంచి వాళ్లకు ఎప్పుడూ మంచే జరుగుతుంది.